కాశ్మీర్లోని పహల్గామ్లో 30 మంది అమాయకులను పొట్టన పెట్టుకున్న ఉగ్రవాదులను కఠినంగా శిక్షించాలని టీడీపీ వాణిజ్య విభాగం నగర అధ్యక్షుడు సోలంకి రాజేంద్ర కుమార్ జైన్ కోరారు. కాశ్మీర్లోని పహల్గామ్లో దారుణ మారణకాండకు ఒడిగట్టిన ముష్కర్లను కఠినంగా శిక్షించాలని కోరుతూ గురువారం తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగం ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. వన్ టౌన్ సోమవారం చౌక్ నుండి బయలుదేరిన ఈ rally one town police station మీదుగా అమ్మ హోటల్ వరకు కొనసాగింది. ఈ ర్యాలీలో టీడీపీ వాణిజ్య విభాగం అధ్యక్షుడు సోలంకి రాజేంద్ర కుమార్ జైన్, పార్టీ నాయకుడు కోగంటి రామారావు, పలువురు వ్యాపారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈ నెల 22వ తేదీన కాశ్మీర్లోని పహల్గామ్లో పర్యాటకులపై 30 మందిని విచక్షణారహితంగా హతమార్చిన దుండగులను కఠినంగా శిక్షించాలని కోరారు. దళిత కుటుంబాలకు కుల, మత, రాజకీయాలకు అతీతంగా దేశమంతా అండగా నిలవాలని వారు పిలుపునిచ్చారు. మృతుల్లో నవవరుడు ఉండడం బాధాకరమని, ఈ ఘటనకు కారకులైన వారిని కఠినంగా శిక్షించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నాయకులు సారేపల్లి రాధాకృష్ణ, 37వ డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పిల్లా సుదర్శన్, తెలుగుదేశం పార్టీ నాయకులు గణపారాము, మరుపుల తిరుమలేష్, పరిచిపోగు రాజేష్, పేరాబత్తుల రమణ, నమ్మి భానుప్రకాష్ యాదవ్, కొంపెల్ల శ్రీనివాస్, ఉప్పిడి రాము, కొనికి కొండయ్య, పట్నాల హరిబాబు, కె శివశర్మ, చిన్న సుబ్బయ్య, ఆర్ మాధవ, సుకాశి సరిత, నందకుమారి, మెండి జ్యోతి, లక్కు శాంతి మరియు వాణిజ్య విభాగ ప్రతినిధులు, వర్తకులు పాల్గొన్నారు.
తారీఖు సాయంత్రం కాశ్మీర్లో ఉగ్రవాదులు మన హిందువుల్ని టూరిజంకి వెళ్ళిన వాళ్ళని షూట్ అండ్ సైట్ చేసి అక్కడికి చంపేశారు. ఆ ఫ్యామిలీ చాలా మంది బాధపడుతున్నారు. వారికి అన్నిటికీ మేము కఠిన చేసి వాళ్ళ ర్యాలీ పెట్టాం. దీనికి నరేంద్ర మోదీ గారు కరెక్ట్ గా యాక్షన్ తీసుకొని వాళ్ళు ఎవరైతే వాళ్ళకి కట్టుకొని కట్టేసి వాళ్ళకి కూడా ఉరి శిక్ష వేసేట్టుగా చూడాలి, షూట్ అండ్ సైట్ శిక్ష చూడాలని మేము కోరుతా ఉన్నాం. ఈ ర్యాలీ నిరసన ప్రతి ఒక్కరు చేయాలని కూడా కోరుతా ఉన్నాం. హిందువుల మనోభావాలు దెబ్బతీస్తున్నారు వాళ్ళు.
దుర్మార్గుల చేతిలో మన రాష్ట్రానికి చెందినటువంటి చంద్రమౌళి గారు కానీ, మధుసూదన్ రావు గారు కానీ వారి పాపం విహారయాత్రకు వెళ్ళి ఆ ముష్కరుల యొక్క చేతిలో బలైపోయారు. అట్లా 28 మంది చనిపోవడం జరిగింది, 25 మంది గాయపడటం జరిగింది. పాపం ఇంతవరకు భారతదేశ చరిత్రలో ఇంత దురదృష్టకరమైన సంఘటన ఎప్పుడు జరగలేదు. ఇట్లాంటి క్లిష్ట పరిస్థితుల్లో భారతదేశంలో ప్రతి పౌరుడు కూడా కుల మత రహితంగా, మతాలకు వ్యతిరేకంగా ప్రతి ఒక్కరు కూడా అందరూ మన ఐక్యత భారతదేశం అనేటువంటి భావంతో ముందుకు వచ్చి ప్రతి ఒక్కరు కూడా ఆ దౌర్భాగ్యాలకి నిరసన తెలియజేయవలసిందిగా కోరుతూ వారి యొక్క ఆత్మశాంతిగా చనిపోయినటువంటి మిత్రులు, మరి నవవధువులు, 6 రోజుల క్రితం పెళ్ళైనటువంటి పాప వినయ్ అయినటువంటి నేవీ కెప్టెన్ చనిపోవటం చాలా ఘోరంగా దురదృష్టకరమైనటువంటి సంఘటన. అది ఎవరు కూడా కుటుంబానికి తీర్చలేనటువంటి అగాధం. ఏ ప్రభుత్వాలు ఎంత సాయం చేసినా కూడా మరి ఏదో ఆర్థికంగా సాయం చేయగలుగుతారు, కానీ దానివల్ల ఎంత దురదృష్టం అంటే పాపం వాళ్ళు 6 రోజుల్లోనే చనిపోవటం చాలా బాధాకరమైన విషయం. ఆ వినయ్ గారి, ఆ కెప్టెన్ గారి ఆత్మకు కూడా శాంతి కలగాలని కోరుకుంటూ ఈ సందర్భంగా మరి ఒక ఆత్మశాంతి కోసం సోలంకి గారి నాయకత్వంలో ఈ యొక్క సామారంగ చౌక్ నుంచి మరి మిత్రులందరూ కూడా పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క నిరసన కార్యక్రమంలో మరి హిందువుల ముస్లింలని కాదు, ఒక హిందువు గాయపడితే ముస్లిం సోదరుడు కూడా భుజాల మీద వేసుకొని మరి మోసుకొని ఆసుపత్రికి తీసుకెళ్ళిన సంఘటన కూడా నేను చూసాం. ఇట్లాంటి పరిస్థితుల్లో కులాలు మతాలు అనేవి కూడా ఏం లేదు. ఎవరో దుర్మార్గులు చేసినటువంటి భారతదేశం అంటే ఏమిటో ఈ క్లిష్ట పరిస్థితులు మనం సూచించాల్సినటువంటి సమయం ఆసన్నమైందని మనం చేసుకుంటూ మరి ఈ యొక్క ఈ సంతాప సభకు వచ్చినటువంటి మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ పత్రికా సోదరులు కూడా మీరు కూడా మనలో భాగమే కాబట్టి మీ అందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని కవర్ చేస్తున్నందుకు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.